హాయ్ అండి, welcome back to Kalavlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈసారి మా ప్రయాణం కరీంనగర్ వైపు మళ్ళిందండి. కరీంనగర్కి ఎందుకు వెళ్తున్నాము, ఏం చేయాలని వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో చెప్పేస్తానండి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూడండి. కొన్ని నెలలుగా మా హస్బెండ్ జాబ్ పర్పస్లో కరీంనగర్ దగ్గర చేస్ జాబ్ చేస్తున్నారు. కాలేషన్లో కాకుండా డిప్యుటేషన్ మీద వచ్చారు. కాబట్టి మేము కూడా కొన్ని రోజులు ఇక్కడ ఉండడానికని వచ్చాము, మళ్ళీ అక్కడ ఉంటున్నాము. ఎందుకనంటే అక్కడ సొంత ఇల్లు ఉంది కదండి, సొంత ఇల్లు ఉంది. నాకు పెద్ద ఆవిడ మా అమ్మగారు ఉన్నారు. అమ్మని వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి రాలేము. తనని అటు ఇటు తిప్పడం ఇబ్బంది అనేసి మేము ఎక్కువ ఇక్కడ ఉండట్లేదు, మా ఊర్లోనే ఉంటున్నాము. ఇంకా కొన్ని తప్పనిసరి పరిస్థితులు అయితే అప్పుడప్పుడు వస్తున్నాము, కొన్ని రోజులు ఉండి వెళ్తున్నాము. ఇప్పుడు కూడా కొన్ని కారణాల వల్ల రావాల్సి వస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరాము సిక్స్కి అట్లా. మార్నింగ్ చూడండి బయట ఇక్కడ రోడ్డు మీద ఎన్ని కోతులు ఉన్నాయో, చాలా ఉన్నాయి కోతులు. ఇంకా కోతులు అంటే గుర్తుకొచ్చిందండి, మనం వెహికల్స్లలో వెళ్ళేటప్పుడు చాలామంది వెహికల్లో నుంచే కోతులకు రోడ్ సైడు ఇట్లా ఫ్రూట్స్ అవి పెట్టడానికి విసిరేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. అలా చేయడం వల్ల అవి రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. రోడ్డు మీదకి రావడం వల్ల వెహికల్లలో వెళ్ళే వాళ్ళకును వాటికి చాలా ఇబ్బంది అవుతుందండి. చాలా ప్రాణ నష్టం కూడా అవుతుంది పాపం కోతులకి. అందుకే మీరు ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు సైడ్కు ఆపేసుకొని వాటికి పెట్టేయడం బెస్ట్. అవి ఒక సైడ్ అనే ఉంటే తిన్ తింటే వెళ్ళిపోతాయి, రోడ్డు మీదకి అనేవి రావండి. ఇది నా ఒక చిన్న విన్నపం, దాన్ని మీరు ఎలా తీసుకుంటారో మీ ఇష్టం అండి. ఇంకా మేమైతే కరీంనగర్కి ఆల్మోస్ట్ రీచ్ అయ్యామండి. ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళక ముందు ముందైతే హోటల్ దగ్గర ఆగి టిఫిన్ అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇంటికి వెళ్ళంగానే ఇంకా టిఫిన్ తినడానికి చేయడానికి అంత పొద్దు వీలు కాదు కదా, ఎందుకంటే అన్నీ అవైలబుల్ ఉండవు అక్కడ మేము పోగానే. అందుకే బయట నుంచి తీసుకెళ్తున్నాము. ప్లస్ మా సార్ వెంటనే టిఫిన్ చేసేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారు, అందుకే హోటల్ నుంచి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా మాతో పాటే మా చిన్ని తాబేళ్ళు కూడా, పెద్దది చిన్నది. ఇంకా అక్కడ ఉంచితే మా ఇంటి దగ్గర చూసేవాళ్ళు ఉండరు కదా, అందుకే మేము మా మాతో పాటే తీసుకొచ్చుకుంటున్నాము. ఇక్కడ కూడా మాతో పాటే ఉంటాయి. ఇంకా నేను ఎటు వెళ్తే అటే అమ్మ తాబేళ్ళు అన్నీ నాతో పాటే. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్స్ మూలంగా సొంత ఇంట్లో ఉండలేక ఇంకా ట్రాన్స్ఫర్ అయిన దగ్గర రెంటెడ్ హౌస్ తీసుకొని అక్కడ ఉండి అటు ఇటు తిరుక్కుంటూ ఫ్యామిలీ ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఉంటే కామెంట్ చేయండి. టిఫిన్స్ అయితే పార్సల్ తీసుకొని వచ్చారండి మా హస్బెండ్. ఇంకా రూమ్కి అయితే బయలుదేరామండి. మన సబ్స్క్రైబర్స్లో కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ప్లస్ ఇప్పుడు ఇంకా మేము రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ ఏరియా ఎక్కడనో గెస్ చేయగలరా అండి మీరు? గెస్ చేస్తే చెప్పండి. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా సామాన్ అయితే దింపేసి రూమ్లో పెట్టేస్తున్నామండి. ఇంకా రూమ్లో పెట్టేశాక ఫ్రెష్ అయిపోయాము. ఇంకా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దామనేసి కూర్చున్నాము. అందరం అయితే ఈ ఇడ్లీ వడ అయితే తెచ్చుకున్నాము. ఇడ్లీ వడ తెచ్చుకున్నాము కదా, తినేస్తున్నాము. ఇంకా తిన్నాక నెక్స్ట్ పని స్టార్ట్ చేసుకోవాలి. మా హస్బెండ్ అయితే తినేశారు. ఇంకా ఆఫీస్కి అయితే రెడీ అయిపోతున్నారండి. ఇంకా తాబేళ్ళని ఒక్కసారి అలా చూసి వాటిని ముచ్చట పెట్టేసి దానికి బాయ్ చెప్పేసి వెళ్తున్నారు.
చూడండి. ఓకే అండి, హస్బెండ్ వెళ్ళాక మేమైతే ఏం పని చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకు అనంటే ఇన్ని రోజులు మేము లేం కదా, తను ఒక్కడే కదా, ఫ్రిడ్జ్ అయితే యూజ్ చేసుకోలేదు. ఇంకా రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి కొద్దిగా. ఎందుకంటే మనము సొంత ఇంట్లో ఉన్నా కిరాయి ఇంట్లో ఉన్నా మనము ఇల్లు కాబట్టి ఏదైనా రూమ్ క్లీన్ చేసుకోవడం మన బాధ్యత. డస్టింగ్ అంతా కొంచెం అలా చేసేసి ఇంకా సామాన్ అయితే తెచ్చిన సామాన్ సర్దేద్దామనేసి అనుకున్నాము పాప నేను. ఇంకా పని అయితే స్టార్ట్ చేసామండి. రూమ్ అయితే నీట్గా చేసేసి రూమ్ క్లీన్ చేసి ఇంకా కొన్ని గిన్నెలు అవి కొంచెం కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలనుకున్నాము. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దామని అనుకున్నాము. ఇంకా అన్నీ అయితే ఆఫ్టర్నూన్ కల్లా అయిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ వచ్చాడు. నేను అన్నీ క్లీన్ చేసేసరికి త్రీ అయింది. కానీ ఒక్కటి మిస్టేక్ అయిపోయింది. ఫ్రిడ్జ్ క్లీన్ చేసి నేను తర్వాత తూడ్చి ఆన్ చేసేసరికి ఫ్రిడ్జ్ అయితే పొగలు వచ్చేసినాయి అండి. అది వాటర్ వెళ్ళినాయి కావచ్చు, అందుకనే పొగలు అయితే వచ్చినాయి. చూడండి ఎంత సామాన్ కడిగేసాను. ఇంకా కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టలేక బయట అయితే అలా విడివిడిగా పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్ రిపేర్కి అయితే ఫోన్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. ఫ్రిడ్జ్ రిపేర్ చేయడానికి అయితే వచ్చారండి. ఇంకా చూస్తున్నాడు బాబు. అందులో ఒకటి టైమర్ అనేది ఉంటుందంటండి, గడ్డ అది అనేది కాలిపోయిందంట, అందుకే పొగలు వచ్చాయంట. ఇంకా అదైతే వెయ్యాలి, ఉంటే వేస్తానని చెప్పాడు. అందుకే చూసి తీసుకెళ్తున్నాడు. ఇంకా నెక్స్ట్ డే నైట్ కల్లా అయితే ఇంక ఇది తీసుకొచ్చాడండి. ఆ బాక్స్ గడ్డ తీసుకొచ్చి వేశాడు. అది వేయంగానే ఇంకా డీ ఫ్రిడ్జ్లో ఫ్యాన్ కూడా పోయిందంట. ఆ ఫ్యాన్ వల్ల కూలింగ్ అనేది పైకి కిందికి అడ్జస్ట్ అవుతుందట. అది కూడా పోయిందనేసి అది కూడా తెచ్చేసాడు వెంటనే. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే ఓకే అయిందండి. ఇదండి జరిగింది. ఇంకా మేము వచ్చిన రోజే అనుకోకుండా ఫ్రిడ్జ్ అయితే నేను ఖరాబ్ చేశానండి. ఏంటో అప్పుడప్పుడు అసలు ఎప్పుడు రిపేర్ రాని ఫ్రిడ్జ్ అయితే ఫ్రిడ్జ్ రిపేర్ అయింది ఈరోజు నా చేతిలో. నాకు చాలా బాధ అనిపించింది రాగానే ఇలా జరిగిందనేసి. ఇంకా చెప్పలేం కదా ఎప్పుడేం జరుగుతుందో. ఇంకా అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.